దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మేము ఈరోజు వంజంగా
తాజంగి
తాజంగి అనే ప్రాంతంలో ఉన్నాం. ఈ తాజంగి అనే ప్రాంతం లంబ లంబసింగి అనే ఏరియాలో ఉంది. సువార్త నిమిత్తం వచ్చాం. వాతావరణం మాత్రం చాలా వర్షం పడుతుంది, చలిగా ఉంది, మేఘాలతో మొత్తం కమ్ముకుంది. అయినా ఈరోజు సువార్త ప్రకటించడానికి సిద్ధపడతా ఉన్నాం. ఛాయశ్రీ, బా నీ పేరు? సంకీర్తన. నీ పేరు? ఎన్నో క్లాస్ చదువుతున్నావు నువ్వు? నువ్వు ఫోర్తా? సువార్తకు బయలుదేరాం మేము, కానీ రోడ్ల పరిస్థితి చూడండి. తాజంగి ప్రాంతంలో ఉన్న పరిస్థితి ఇది. ఎవరైనా ఒకవేళ తాజంగి అనే ప్రాంతానికి వస్తే టూరిస్టులు దయచేసి హోటల్లో ఎక్కడ తినకండి. ఒక్క చపాతీ అరవై రూపాయలు తీసుకోండి మాకు, గుర్తుపెట్టుకోండి. అది ఒక్క చపాతీ అరవై రూపాయలు. ఏదైనా తినాలనుకుంటే ముందు రేట్లు కనుక్కొని తినండి. చపాతీ ఎంత, టీ ఎంత, పూరి ఎంత, ఇడ్లీ ఎంత అని కనుక్కొని తినండి. తిన్న తర్వాత మీరు రేట్లు కట్టలేరు, గుర్తుపెట్టుకోండి ప్రియులారా.
యౌవనముందని నీవు ఎగురుతుంటివా, వయస్సు ఉన్నదని విర్రవిరుగుతుంటివా. యౌవన ఉందని నీవు ఎగురుచుంటివా, వయస్సు ఉన్నదని విర్రవిరుగుచుంటివా. రేపు నీది కాదని నీవు యోచించవా.
రేపు నీది కాదని నీవు యోచించవా? ఏసే రక్షకుడని నేడే నమ్ముమా, ఏసే రక్షకుడని నేడే నమ్ముమా. యౌవనుడా కదలిరా, యేసువైపు సాగిరా.
పూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథం ఒక అద్భుతమైన మాట తెలియజేస్తా ఉంది. రోమాపత్రిక మూడు ఇరవై మూడులో ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. దేవుడు మనుషులకు మహిమను అనుగ్రహించాలని ఆశపడుతూ ఉన్నాడు. మానవుడు దేవుని సృష్టి. మానవుడు కోతి నుండి గాని లేక ఇతరాత్రమైన పద్ధతుల ద్వారా జన్మించిన వాడు కాదు, పుట్టినవాడు కాదు. మానవుడు పుట్టడానికి, మానవుడు ఉనికిలోనికి రావడానికి కారణం దేవుడు. దేవుడే మానవుడిని తన స్వహస్తముల చేత మంటి నుండి నిర్మించి తన రూపాన్ని, తన వాయువును మానవునికి అనుగ్రహించి ఈ భూమి మీద మనిషి బ్రతకడానికి భూమిని, ప్రకృతిని, గాలిని, నీటిని, నింగిని, ఆహార విషయాలన్నిటినీ మానవునికి దేవుడు అనుగ్రహించాడు. ప్రియులారా, మానవుని దేవుడు సృజించడమే కాదు, మానవునికి దేవుడు మహిమను ఇవ్వాలని కూడా ఆశపడుతూ ఉన్నాడు. మహిమ అనేది మనం మరణం తర్వాత పొందబోయే ఒక అద్భుతమైన స్థలం. ఏదో ఒక రోజు మనమందరం మరణించాల్సిందే. ఎంత బలమున్నా, ఎంత ధనమున్నా, ఎంత ఆరోగ్యమున్నా, ఎంత ఆస్తి ఉన్నా ఈ లోకాన్ని విడిచిపెట్టి కాలం మన మీద పడే కొద్దీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కాటికి కాలు చాపాల్సిందే. ఎవరైనా సరే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిన తరువాత రెండే రెండు మార్గాలు ఉన్నాయి. అది నరకం ఒకటి, రెండవది పరలోకం. నరకం అనేది అగ్నిగుండం, భయంకరమైన స్థలం. అక్కడ వేదన ఉంటుంది, పండ్లు కొరుకుట ఉంటుంది, అక్కడ అగ్ని ఉంటుంది. అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడికి ఎవ్వరూ వెళ్ళటానికి ఇష్టపడరు. ఎవరమైనా వేడిలోనికి వెళ్ళటానికి ఇష్టపడం కదా. భయంకరమైన నరకాగ్ని, అది యుగ యుగాలు మండే నరకాగ్ని. ప్రియ సోదరి సోదరులారా, మరణం తర్వాత మనం ఆ భయంకరమైన నరకాగ్ని గుండాన్ని ఎదుర్కోబోతున్నాం. ఆ నరకాగ్ని గుండం తప్పించుకోవాలంటే ఏం చేయాలి? మానవుడు తనకు తాను స్వయంగా చేసే ఏ పద్ధతి కూడా మానవుడు నరకము నుండి తప్పించుకోవటానికి అవకాశము ఇవ్వదు. నువ్వు చేసే ఏ పని, ఏ ప్రయత్నం, ఏ మార్గాన్ని ఎంచుకున్నా సరే నరకము నుండి తప్పించుకోవడానికి సాధ్యపడదు. మరణం తర్వాత పొందబోయే ఆ ఘోరమైన నరకమును తప్పించుకోవాలంటే మరి ఏం చేయాలి? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ లోకానికి నరావతారిగా వచ్చినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నేనే మార్గమును అన్నాడు. పరలోకమును చేరాలంటే యేసుక్రీస్తు తప్ప వేరొక మార్గము లేనే లేదు.
యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ లోకమునకు వచ్చి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మనుషుల పాపాల కోసం సిలువలో తన ప్రాణమును పెట్టి పవిత్ర రక్తాన్ని కార్చి ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు పాప క్షమాపణ కలుగజేస్తానన్నాడు, నేను మీకు శాంతిని కలుగజేస్తానన్నాడు, నేను మీకు విడుదలనిస్తానన్నాడు, నేను మీకు స్వస్థతనిస్తాను, నా యొద్దకు రండి అని ప్రభు చెప్పారు. ఈ మాట ఈ లోకంలోనికి వచ్చినటువంటి గొప్ప వాళ్ళు, నీతిమంతులని పిలువబడుతున్న వాళ్ళు, ఘనులు ఎవరు కూడా చెప్పలేదు. ఎందుకంటే ఎవరు మనిషి కోసం ప్రాణం పెట్టలేదు, ఎవరు పాపాల కోసం తన ప్రాణాన్ని అర్పించలేదు, ఎవరు సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేవలేదు, ఎవరు కూడా నేను మరలా తిరిగి త్వరగా వస్తున్నానని ఎవరూ చెప్పలేదు. యేసుక్రీస్తు మాత్రమే ఈ మాటలన్నీ చెప్పాడు. కనుక ఈ బలభద్ర గ్రామ ప్రజలారా, ఈ సత్యాన్ని మీ చెవులో వినబడనివ్వండి. యేసుక్రీస్తు తప్ప వేరొక మార్గము లేదు, యేసుక్రీస్తు తప్ప వేరొక సత్యము లేదు. నీ పాపం పోవాలంటే యేసును నమ్మాలి, పరలోకం చేరాలంటే యేసును నమ్మాలి, స్వస్థత పొందాలంటే యేసును నమ్మాలి. ఈ లోకం తప్పనిసరిగా మనం అందరం విడిచిపెడతాం. విడిచిపెట్టిన తర్వాత నిత్య మహిమలో నువ్వు ఉండాలి, నీ కుటుంబం ఉండాలి, నీ పిల్లలు, నీ బంధువులు, ప్రాంత ప్రజలందరూ ఉండాలి. అలా జరగాలంటే యేసుక్రీస్తు సిలువలో కార్చిన ఆ ప్రశస్త రక్తాన్ని ఆశ్రయించండి. ఎవరైతే యేసుక్రీస్తును దేవుడు అని రక్షకుడిని నమ్ముతారో వారికి రక్షణ కలుగుతుంది. పాపము నుంచి, శాపము నుంచి, ఘోరమైన నరకము నుండి యేసుక్రీస్తు ద్వారా మాత్రమే రక్షణ కలుగుతుంది. ఈ గ్రామ ప్రజలందరికీ అటువంటి గొప్పనైనటువంటి రక్షణ కలగాలని మేము మనసారా కోరుకుంటూ మీ కొరకు ప్రార్థన చేస్తాం.
అది ఎలా కలిగెను? చిత్రం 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 భలే చిత్రము, అది ఎంతో విచిత్రం. చిత్రం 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 భలే చిత్రము, అది ఎంతో విచిత్రం. నీటిని చూ చూడన్నా, ఆ గడ్డిని చూడన్నా, ఆవుని చూడన్నా, ఆ గడ్డిని చూడన్నా, ఆవుని చూడు గడ్డిని చూడు, ఆవునిచ్చే పాలని చూడు, ఆవుని చూడు గడ్డిని చూడు, ఆవునిచ్చే పాలని చూడు. ఎవరు చేసిరి అది ఎలా కలిగెను, ఎవరు చేసిరి అది ఎలా కలిగెను.
సారవంతమైన ఈ నేల, ఈ నేలలో ఉన్న సారవంతమైన దానిని అంతా మీరు పండిస్తున్న పంటలు, మీ దగ్గర ఉన్న పశు సంపద ఇదంతా కూడా ఎంతో ఆశ్చర్యాన్ని కల్పిస్తుంది. ఎందుకంటే ఈ గ్రామాల్లో, ఈ పల్లె సీమల్లో మీ రోడ్లు, ఈ శ్రేష్టంగా ప్రపంచం ఎంతో విచిత్రంగా ఉంది. ఎందుకనంటే వెలుగునిచ్చే సూర్యుడు, రాత్రి వేళ వెలుగునిచ్చే చంద్రుడు, ఈ కొండలు, ఈ కోనలు, ఈ నదులు, ఆకాశాలు, అలాగే నదులు, నదులు అందులో నదులు అందులో నివసించే ఆ చేపలు, ఈ మత్స్య సంపద, ఇదంతా కూడా విచిత్రం కలిగిస్తుంది. ఎందుకనంటే వీటంతటినీ కూడా ఒకే ఒక్క సృష్టికర్త చేశాడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. తన మాట చేత, తన శక్తి చేత, తన ఉద్దేశం చేత ఈ అందమైన ప్రపంచం అంతా కూడా మన కళ్ళ ఎదుట కనబడుతున్న ఈ ప్రపంచాన్ని అంతా కూడా ఆయనే కలుగజేశాడు. దీని వెనక ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క మహిమ. మనం మంటికి చేరుతాం. ఆ గాలి రూపంలోనో వాయు రూపంలోనో ఏదో విధంగా మనలను ఆ మనల్ని బూడ్చిపెట్టినా లేకపోతే మనల్ని చితి మీద కాల్చినా తిరిగి మన్నైపోతాం, బూడిద వలె మారిపోతాం, మన్నులో కలిసిపోతాం. ఎందుకనంటే భగవంతుడు మనలను మన్ను సృష్టించాడు కనుక మరలా మన్నుకు చేరుతాం. అయితే విచిత్రమైన విషయం ఏంటంటే కేవలం ఆయన మట్టితో మాత్రమే చేయటం కాదు, మనలో ప్రాణాన్ని ఆత్మను ఉంచాడు. అందుకని మనం చనిపోగానే పోయాడు అని అంటాం. ప్రాణం పోతుంది, శరీరం మట్టి పాలవుతుంది, కానీ ఆత్మ అనేది ఉంది. కనబడుతున్న ఈ లోకం, ఇవన్నీ చిత్రమైనవన్నీ కూడా శాశ్వతమైనవి కావు, కొంతకాలమే ఉంటాయి. కానీ వీటి వెనక ఉన్న దేవుడు అశాశ్వతుడు. అంటే ఆయనకు అంతం లేని సంవత్సరాలు ఉన్నాయి, ఆయన ఎన్నటికీ మారడు. అందుకనే బైబిల్ గ్రంథం ఏమని సెలవిస్తుందనంటే దేవుడు నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉన్నాడని సెలవిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే ఆయన ఎంతో శక్తివంతుడు, సర్వశ్రేష్టమైన వాడు. మనలో మనలో తన ఆత్మను ఉంచాడు ఆయన. అందుకనే ఈ ఆత్మ చనిపోదు. దేవుడు ఎలాగైతే శాశ్వతంగా ఉంటాడో ఈ లోకమంతా గతించిపోతుంది, కానీ మనలో ఉన్న ఆత్మ గతించిపోదు. అందుకనే మనం చనిపోగానే శరీరం మట్టికి పోయినా ఆత్మ పరమాత్మను చేరాలి, శాశ్వతుడైన దేవుని దగ్గరికి వెళ్ళాలి. అందుకనే ఈ సమస్త సృష్టిని కలగజేసిన దేవుడు నీవు నేను తెలుసుకోవాలని, నీవు నేను గ్రహించాలని ఆయన ఎవ్వరికి కనపడని, ఎవరు చేరలేని దూరంలో ఉన్నప్పటికీ నిన్ను నన్ను చేరాలని మానవ రూపంలో వచ్చాడు. మనిషిగా ఈ భూమి మీదకి వచ్చాడు, మన వలె వచ్చాడు, మనలాంటి శరీరాన్ని దాల్చి వచ్చాడు. ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు. ప్రభు అయిన యేసు క్రీస్తుగా రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన మన రూపంలో మనిషిగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఎందుకంటే చిత్రం, ఆయన నిన్ను నన్ను తనతో కూడా ఆ శాశ్వతమైన రాజ్యంలో చేరాలని.
పాపానికి జీతం రెండవ మరణం, అది అగ్ని గుండము, అందులో వేదన.
ఆ,
పాపానికి జీతం రెండవ మరణం, అది అగ్ని గుండము, అందులో వేదన. మహిమకు యేసే మార్గము జీవము, మహిమకు యేసే మార్గము జీవము, అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకొని పాప పరిహారము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకొని పాప పరిహారము. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానము తేకమానునా. అరెరెరె, వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానము తేకమానునా.
తెస్తానన్న బహుమానం తేకమానునా, రారాజు వస్తున్నాడు జనుల.
రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యము తెస్తున్నాడు. త్వరపడి వేగమి రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. పాపము చేయొద్దు మహాశాపమయ్య, ఈ పాప ఫలితము ఈ రోజు రుగ్మతలు. పాపము చేయొద్దు మహాశాపమయ్య, ఈ పాప ఫలితము ఈ రోజు రుగ్మతలు.
దీంట్లో దీంట్లో తీసినా వద్దులే.
యేసయ్య గాయాలు స్వస్థతకు కారణము, యేసయ్య గాయాలు రక్షణకు మార్గము, యేసయ్య గాయాలు స్వస్థతకు కారణము, యేసయ్య గాయాలు రక్షణకు మార్గము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకొని పాప పరిహారము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకొని పాప పరిహారము. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానము తేకమానునా. అరెరెరె, వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానము తేకమానునా. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యము తెస్తున్నాడు.
ఇంకంతే. ఎక్కడున్నారు ఊర్లు? లేదు బాబు, ఉందా?
రండి రండి రండి.
సువార్త నాయకుడు, కాశీపట్నం సేవకుడు, దళ నాయకుడు తిమోతన్న.
పెద్దరాయి ప్రాంత ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభం కలుగును గాక. ఇదిగో ప్రజలారా, ఈ సమస్త సృష్టిని దేవుడు కలుగు చేశాడు. ఈ రోజు మనకు కనబడుతున్న ఈ సుందరమైన సృష్టి దేవుని ద్వారా కలుగు చేయబడింది. సృష్టి అంతటిని దేవుడు కలుగు చేశాడు. సమస్తాన్ని దేవుడు కలుగు చేశాడు. ఈ సుందరమైన సృష్టిని కలుగు చేసిన దేవుడు భూమి మీద మనిషిని కూడా కలుగు చేశాడు. ఎందుకంటే ఆయన ప్రేమ స్వరూపి కనుక ఆయన ప్రేమను వెల్లడిపరచడం కొరకై దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపమందు మనిషిని కలుగు చేశాడు. మనిషిని కలుగు చేసిన దేవుడు తన ప్రేమను మనుషుల పట్ల వెల్లడి చేశాడు. అయితే మనిషి దేవుడు అనుగ్రహించినటువంటి ఆ ప్రేమను, శాశ్వతమైన మహిమను పోగొట్టుకొని దేవునికి దూరం అయ్యాడు. ఈ రోజుల్లో కూడా మనం చూస్తూ ఉంటే మనిషి దేవుడు ఏదైతే చేయమన్నాడో దానిని మరిచి దేవుడు ఏదైతే చేయొద్దు అంటాడో దానినే చేయడం ప్రారంభించాడు. కనుకనే దేవునికి మనిషికి మధ్యలో దూరం, వ్యత్యాసం ఎక్కువైపోయింది. కనుక ఆ దూరం నుంచి విడిపించి దేవునితో ఐక్యపరిచి ఆ నిత్య జీవానికి చేర్చడానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసు క్రీస్తు భూమి మీదకి వచ్చాడు. భూమి మీదకి వచ్చిన యేసయ్య మనుషులందరినీ దేవునితో సమాధానపరిచి ఆయన నిత్య రాజ్యానికి నడిపించాలని ఆయన అనేకమైన కార్యాలు చేశాడు. భూమి మీద అద్భుతాలు చేశాడు, ఆశ్చర్య కార్యాలు చేశాడు. సర్వశక్తి కలిగిన దేవుడు సర్వోన్నతమైన స్థలంలోనికి నడిపించడానికి ఆయన చేసినటువంటి గొప్ప యాగం బలియాగం. ప్రభు అయిన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయనకు తండ్రితో ఉన్నతమైన భాగ్యం ఉంది. మహామహిమను విడిచి ఆయన మన కొరకు దిగివచ్చి ఉన్నాడు. మన కొరకు దిగివచ్చి మన కోసం సిలువలో ప్రాణాన్ని అర్పించి రక్తాన్ని చిందించి గొప్ప రక్షణను కలుగు చేశాడు. మనుషులు దేవుని రాజ్యానికి చేరాలంటే మార్గం ప్రభువైన యేసు క్రీస్తు. వాక్య లేఖనం స్పష్టంగా సెలవిస్తుంది, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని. పరలోక రాజ్యం చేరాలంటే ప్రభువైన యేసు క్రీస్తు మాత్రమే మార్గం. ఎవరైతే యేసు క్రీస్తు దేవుడని, ఆయన రక్షకుడని, నా కొరకు ప్రాణం పెట్టాడని హృదయములో విశ్వసించి నోటితో ఒప్పుకొని యేసు దేవుడని ఎందరైతే అంగీకరిస్తారో వారందరూ ఉచితంగా ఆ నిత్య జీవానికి, అంటే పరలోక రాజ్యానికి వారసులు అవుతారని వాక్యం సెలవిస్తుందండి. ఈ సమయమందు ఈ మాటలు వింటున్న ప్రతి వారు మీ మనసులో జాగ్రత్తగా ప్రభు అయిన యేసుక్రీస్తుని ఆలోచించండి. ఆయన మన కోసం త్యాగం చేసిన దేవుడు, మన కోసం రక్తము చిందించిన దేవుడు, మన కోసం మరణించి తిరిగి పునరుత్థానుడుగా లేచిన దేవుడు. ఆయన పునరుత్థానపు శక్తి మనల్ని నిత్య జీవానికి వారసులుగా సిద్ధపరిచింది. కనుక ఎందరైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తారో వారందరూ ఉచితంగా దేవుని రాజ్యానికి వారసులై ఉన్నారు.
ఈ ఉదయకాల సమయంలో మీ మధ్యలోనికి వచ్చి ప్రభు అయిన యేసు క్రీస్తుని గురించి ప్రకటిస్తూ ఉన్నాం. ఒకప్పుడు మేము కూడా లోకంలో ఉన్న వాళ్ళమే. ప్రభు అయిన యేసు మమ్మల్ని దర్శించి ఆయన రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి నిత్య జీవాన్ని, శాశ్వత రాజ్యాన్ని, ఈ భూలోకంలో సంతోషాన్ని దేవుడు కలుగు చేశాడు. కనుకనే ఆ ప్రేమ చేత ఇలా మీ మధ్యలోనికి వచ్చి ప్రభు అయిన యేసు క్రీస్తుని గురించి ప్రకటిస్తున్నాం. ఆయన పునరుత్థానపు శక్తి మీకు నిత్య జీవాన్ని ప్రసాదిస్తుంది. కనుక ఈ ప్రాంత ప్రజలారా, ఇదిగో మీ మధ్యలోనికి వచ్చిన పత్రికలను చదవండి. మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవుని మందిరానికి వెళ్ళండి. దైవజనుల ద్వారా మీకు అనేక విషయాలు తెలియజేయబడతాయి. ఎందరైతే ఆయనను విశ్వసిస్తారో వారందరూ యేసు ద్వారా నిత్య జీవానికి చేరుతారు. ఇదిగో మా మాటలు మేము ముగించి మా ప్రాంతానికి మేము మళ్ళీ వెళ్తున్నాం. ఎవరైతే విశ్వసిస్తూ ఉన్నారో వారు ఈ శబ్ద యంత్రం ద్వారా ఈ మాటలు వింటూ ఉండగానే యేసు క్రీస్తుని మీ హృదయంలోనికి చేర్చుకొని ఒక చిన్న ప్రార్థన చేయండి. మీకోసం మేము ప్రార్థన చేసి ముందుకు సాగి వెళ్తున్నాం.
ఎందుకిన్ని హంగులో రాలిపోయే పువ్వుకు, ఎందుకిన్ని రంగులో విడిచి వెళ్ళే గూడుకు, ఎందుకిన్ని హంగులో. అందమెంత ఉన్నా బంధు బలగమెంత ఉన్నా, అందమెంత ఉన్నా బంధు బలగమెంత ఉన్నా, రాలిపోయే పువ్వుకు ఎందుకిన్ని రంగులో విడిచి వెళ్ళే గూడుకు, ఎందుకిన్ని హంగులో.
అన్నా.
అందమైన జీవితం రంగుల గాలిపటం, అందరి కన్నుల ముందర అందంగా ఆడును. అందమైన జీవితం రంగుల గాలిపటం, అందరి కన్నుల ముందు అందంగా ఆడును. ఆధారమైన దారం అంటూ ఉన్నత సేపగా, ఆధారమైన దారం అంటూ ఉన్నత సేపగా, అది తెగక మారునా తెగినంతాగునా, అది తెగక మారునా తెగినంతాగునా. ఎక్కడో కొమ్మకు చిక్కుకొని చినుగును, ఎక్కడో కొమ్మకు చిక్కుకొని చినుగును, రంగులే మాయే పొంగులే మాయే చెంగులే మాయే దాని హంగులే మాయే, రంగులే మాయే పొంగులే మాయే చెంగులే మాయే దాని హంగులే మాయే.
రాలిపోయే పువ్వుకు ఎందుకిన్ని రంగులో, విడిచి వెళ్ళే గూడుకు ఎందుకిన్ని హంగులో.
యేసు ప్రభువారు. ఎందుకంటే ఎందరైతే ఈ నామాన్ని విశ్వసించారో వారి జీవితాలు ఎన్నో కార్యాలు జరిగాయి. ఇక్కడ నించున్న వారు, లేకపోతే తీసుకొచ్చిన వారు, లేకపోతే ఈ మాటలు వింటున్న ఈ ప్రదేశంలో ఉన్న వారు అందరూ కూడా వారి జీవితాల్లో ఎన్నో కార్యాలు ఈ నామం ద్వారా జరిగాయి. యేసు నామం ద్వారా రక్షణ పొందారు, యేసు నామం ద్వారా స్వస్థతలు జరిగాయి, యేసు నామం ద్వారా ఎంతో మంది అప్పుల బాధ నుండి కానీ, యేసు నామం ద్వారా ఎంతో మంది కుటుంబ సమస్యల నుండి కానీ విడిపించబడ్డారు. ఈ నామం అన్నిటికంటే శక్తి గల నామం. నీ నా జీవితాన్ని మార్చగల ఒక మంచి సృష్టికర్త. బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది కదా, నేను మిమ్మల్ని స్నేహితులను పిలుస్తున్నానని చెప్పి యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదిహేనులో వచ్చి ఉంటుంది అనమాట. సాక్షాత్ దేవుడే నిన్ను నన్ను స్నేహితులను పిలిస్తే ఇంకా దీనికంటే ఇంకేం కావాలి? ఈ సమస్యను పట్టుకుని యేసు ప్రభువారు ఒక మాట అడుగు, యేసయ్య నువ్వు నిజంగానే దేవుడు అయితే ఈ మాట ఎక్కడికో వెళ్ళి లేకపోతే చర్చి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. నీ ఇంటి దగ్గరే నువ్వు ఉన్న సమయంలోనే, నీ ఉన్న స్థలంలోనే యేసయ్య నువ్వు నా జీవితంలోకి రా, లేకపోతే నా ఈ పరిస్థితిని మార్చు, నా ఈ అప్పును తీర్చు, నా బ్రతుకును మార్చు, నాకు మంచి ఉద్యోగాన్ని, లేకపోతే నా బ్రతుకును మార్చు, నా తల్లికి బాగాలేదు, తండ్రికి బాగాలేదు, భార్యకు బాగాలేదు, ఏ
ప్రకటిస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో ప్రేమించి, నిన్ను నన్ను ప్రేమించి ఈ లోకములో ఆయన పరిశుద్ధునిగా జన్మించాడు. జన్మించి నీ పాపముల కొరకు ఆయన తన సొంత రక్తాన్ని ఇచ్చి, ఆయన తన ప్రాణం ఇచ్చి ఈరోజు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ గల జీవం గల దేవ, నీకు వందనాలు. ఈ పెద్ద క్రీస్తు అనే గ్రామాన్ని కూడా ప్రభా ఈ దినాన్న జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఇక్కడ నీ బిడ్డలు ఉన్నారు, నీ యొక్క స్వరూపంలో నిర్మించిన బిడ్డలు ఉన్నారు. వారితో మీరు మాట్లాడండి అయ్యా. అయ్యా, హృదయం తెరవండి. వారి పాపం నుంచి విడిపించడానికి మీరు ఈ లోకానికి వచ్చారని, నశించిన దాన్ని వెదికి ఈ లోకం వచ్చారు ప్రభా. ఈ గ్రామస్తులు కూడా మారి మీ కొరకు జీవించుటకు సహాయం చేయమని, విత్తబడిన ప్రతి మాట హృదయంలో ఫలింపజేయమని ఈ చిన్న
చూసారా? మా ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ. మా ఫ్యాన్స్ లేరు అనుకో, మా ఆయన ఉన్నారు, మా అభిమానులు ఉన్నారు. నిత్య సువార్తలు కాదు, మీకు ఏ టైటిల్ ఇవ్వాలి? నిత్య సువార్తలు.
కనిపించరు.
దేవునికి స్తోత్రం.
సువార్త ముగించుకొని మేము ప్రయాణం తిరిగి వెళ్ళిపోతున్నాం. తాజంగి నుండి లంబసింగి మీదుగా.